నమస్కారం, ఇది సంగతికి స్వాగతం. ప్రపంచగతిని మార్చిన ఉద్యమాలు, క్షణక్షణానికి శరవేగంగా మారిన పరిణామాలు, పెద్దన్న డొల్లతనం, చెదిరిన ఐరోపా స్వప్నం, ఆసియా శక్తుల సామర్థ్యాలు అందరికీ తెలిసొచ్చిన సంవత్సరం. అంతర్జాతీయంగా శతాబ్దాల నాటి చారిత్రక కొనసాగింపును, ఊహకందని మలుపుల్ని తనలో మమేకం చేసుకుంది రెండు వేల పదకొండు. ప్రజావేశం పెల్లుబుకింది, ఉక్కు పిడికిళ్లు సడలిపోయాయి, నియంతలు కూలిపోయారు. మల్లెపువ్వు విప్లవంతో ప్రాచ్యమంతా స్వేచ్ఛా గీతికలు వినిపించాయి. లాడెన్ హతమయ్యాడు, కశ్మీరీ కాలగర్భంలో కలిసిపోయాడు. ప్రపంచ ఉగ్రవాదం కొత్త మలుపులు తిరిగింది. దాయాది నిజస్వరూపం అందరికీ తెలిసొచ్చింది. బ్రిటన్ యువరాజు పెళ్లి, నేపాల్లో ఎగిరిన శాంతి కపోతం, ఇలా అనేకానేక ఘట్టాలకు సాక్షిగా నిలిచిన రెండు వేల పదకొండు ఒక్కొక్క జ్ఞాపకాన్ని నింపాదిగా నెమరు వేసుకుంటోంది. రెండు వేల పదకొండులో ప్రజా ఉద్యమాలు చెరగని ముద్ర వేశాయి. పంతొమ్మిదో శతాబ్ది తర్వాత రష్యా, ఫ్రెంచ్ విప్లవాలను తలపిస్తూ భారత స్వతంత్ర పోరాట రోజులు గుర్తుకు తెస్తూ ట్యునీషియా నుంచి లిబియా వరకు, సిరియా నుంచి ఆక్యుపై వాల్ స్ట్రీట్ వరకు దావానలమైన ప్రజాందోళనలు నిరసన సత్తా చాటాయి. ప్రాచ్యం నుంచి పశ్చిమం దాకా మార్మోగి వార్తల పతాక శీర్షికల్లో నిలిచాయి. సామాన్యుడు కడుపు మండితే పర్యవసానాలేంటో కళ్లకు కట్టాయి.
రెండు వేల పదకొండు ఆందోళనల ప్రారంభ వేదిక ట్యునీషియా. రెండు వేల పది డిసెంబర్లోనే రాజుకున్న నిరసనల ధాటికి రెండు వేల పదకొండు జనవరి పద్నాలుగవ తేదీ కల్లా నియంత జైన్ ఎల్ అబైదిన్ బెన్ అలీ పీఠం కదిలిపోయింది. రెండు దశాబ్దాల పాటు ఏలిన అలీ దేశం విడిచి సౌదీ అరేబియాకు పలాయనం చిత్తగించాడు. ట్యునీషియా అగ్నికీలల్ని అంతే ఆవేశంగా అందిపుచ్చుకుని హోస్నీ ముబారక్ ముప్పై ఏళ్ల పాలనకు చరమగీతం పాడింది ఈజిప్ట్. కైరో, అలెగ్జాండ్రియాల్లో లక్షలాదిగా గర్జించిన మిలియన్ మార్చ్ పోరాట స్ఫూర్తికి ప్రతీకగా నిలిచింది. రెండు వేల పదకొండు జనవరి ఇరవై ఐదు నుంచి ఉధృతంగా సాగిన ఈజిప్టు పోరాటం ఫిబ్రవరి పదకొండు నాటికి తారాస్థాయికి చేరి ప్రభుత్వం కుప్పకూలింది. శాంతియుతంగా మొదలైన నెత్తుటి చారికతో ఆగిన లిబియా ప్రజా పోరాటం రెండు వేల పదకొండు ప్రస్థానంలో మరో ప్రత్యేకాంశం. నలభై ఏళ్లు లిబియాను శాసించి గడాఫీని గద్దె దింపడమే ధ్యేయంగా లిబియా పోరు ప్రారంభమైంది రెండు వేల పదకొండు ఫిబ్రవరి పదిహేను. అక్టోబర్ ఇరవైన నాటో చేతిలో గడాఫీ మరణంతో ముగిసింది. కానీ సమర్థించిన అదే గొంతుకల నుంచి గడాఫీ కాల్చివేతపై వెల్లువెత్తిన విమర్శలు మాత్రం ఎన్నో.
ప్రభుత్వాల్ని పడగొట్టిన ట్యూనీషియా, ఈజిప్ట్, లిబియాలోనే కాదు, ఈసారి అరబ్ ప్రాంతం మొత్తం అదే ఉద్యమాల కాక. Syria, Bahrain, Algeria, Iraq, Jordan, Kuwait, Morocco, Oman, Lebanon, Saudi Arabia, Sudan, పశ్చిమ సహారా, ఇజ్రాయెల్, పాలస్తీనా మొత్తాన్ని వణికించిన ఆందోళనలు ఇంకా కొనసాగుతూనే ఉన్నాయి. అరబ్ విప్లవ గీతిక లక్ష్యం నియంతృత్వానికి చరమగీతమైతే, పెత్తందారీ, పెట్టుబడి వ్యవస్థలకు చెంపపెట్టుగా బయలుదేరిన ఉద్యమం ఆక్యుపై వాల్ స్ట్రీట్. ప్రపంచవ్యాప్తంగా పదిహేను వందల నగరాలకు విస్తరించి పాలకుల్లో గుబులు పుట్టిస్తున్న వారి లక్ష్యం కార్పొరేట్ శక్తుల నుంచి ప్రజాస్వామ్య పరిరక్షణ.
మా అందరి ప్రగాఢ విశ్వాసం ఒకటే, ఇప్పుడు గనుక ప్రజాస్వామ్యాన్ని చక్కదిద్దుకోకపోతే మనందరి మునక తప్పదు. అంతేకాదు, మళ్ళీ ఇలాంటి అవకాశం రావడానికి ఎంత సమయం పడుతుందో కూడా చెప్పలేం. పూర్తిగా ఒక శాతం కూడా లేని ధనవంతుల చేతుల్లో బందీలుగా మారిన పాలక వ్యవస్థలు సామాన్యుల భవిష్యత్తును చీకటి చేస్తున్నాయి. వారి ఎదుగుదలకు తీరని విఘాతం కలిగిస్తున్నాయి. ఈ కఠిన వాస్తవాన్ని ప్రపంచం గుర్తెరగాలి.
అమెరికాలోని మాన్హట్టన్ లిబర్టీ స్క్వేర్ నుంచి ప్రారంభమైన ఈ ప్రజాస్వామ్య పరిరక్షణ ఆందోళనలు అంతిమ లక్ష్యం బహుళజాతి సంస్థల పెత్తనంపై నిరసన, తరతరాల సంక్షోభాన్ని బాహ్య ప్రపంచానికి తెలియచెప్పడం. మొత్తంగా చూస్తే ప్రజాగ్రహం శక్తిని ప్రపంచం మొత్తానికి తెలిసేలా చేసిన రెండు వేల పదకొండు.